వీళ్ళ సంపాదన కోసము సాంప్రదాయాల్ని భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. వీళ్ళకి వ్యాపారం బాగా సాగాలనేటువంటి ఉద్దేశంతో లేనిపోనివన్నీ కూడా జోడించి దరిద్రాన్ని తయారు చేస్తూ ఉన్నారు. మితిమీరినటువంటి ఈ విధమైన వైపరీత్యాలు సాంప్రదాయానికి గొడ్డలి పెట్టు లాంటివి. నమస్కారం, నేను Srikanth Sharma, హిందూ ధర్మచక్రం ఛానల్కి స్వాగతం. సనాతన ధర్మ విషయాల కోసము, సాంప్రదాయాల కోసము, ఖచ్చితమైనటువంటి వివరణ కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇటీవల కాలంలో మీరు ఏ పెళ్లి వేడుకలు చూసినా కానీ, ఇంకేదైనటువంటి మన హిందూ కల్చర్కి సంబంధించినటువంటి వేడుకలను చూసినా కానీ, అందులో ఆచారము సాంప్రదాయాలకు సంబంధించినటువంటి వాటికంటే కూడా అధిక మొత్తంలో వినూత్నమైనటువంటి పోకడలను మనం చూస్తూనే ఉన్నాం. ఆ విధంగా మనము లెక్కిస్తే కనుక pre wedding shoot, mehndi, haldi, sangeet ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు కొత్తగా చోటు చేసుకు ఉన్నాయి. ఇవేవి కూడా తెలుగు సాంప్రదాయాలు కానే కావు. ఎక్కడి నుంచో అరువు తెచ్చుకున్నటువంటివి. ఏ ప్రాంతంలోనో చేసుకునేటువంటి వాటిని చూసి మనము దూరపు కొండలు నునుపు అన్నట్టుగా మనము వాటిని తీసుకొచ్చి ఆ దరిద్రాలను మనం మోస్తూ ఉన్నాం. అయితే వీటన్నిటికీ కూడా ఎక్కువగా బాధ్యత వహిస్తూ దరిద్రంగా మన సాంప్రదాయాలను తయారు చేస్తున్నటువంటి వాళ్ళు మాత్రము ఖచ్చితంగా ఈవెంట్ మేనేజ్మెంట్ చేసేటువంటి వారు, event managers, ఈవెంట్ ప్లానర్స్. అందరూ అని నేను అనడం లేదు, అందులో అత్యధిక భాగము, సింహభాగం మాత్రము వీళ్ళదే. ఎవరైనా కొద్దో గొప్ప ఓ 10% మంది చక్కగా సాంప్రదాయాలను అనుసరిస్తూ వాటిని గౌరవిస్తూ ఆచరించేటువంటి వారు ఉండవచ్చు కాక, కానీ 100కి 90% మాత్రము ఈ ఈవెంట్ ఆర్గనైజర్స్, ఈవెంట్ మేనేజ్మెంట్ చేసేటువంటి వాళ్ళు వినూత్నమైనటువంటి పోకడలను తీసుకుని వచ్చి వాళ్ళకి పేరు రావడం కోసము, వాళ్ళ వ్యాపారం బాగా సాగడం కోసము లేనిపోనివన్నీ కూడా కల్పించి జోడించి ఆ ఇరు వర్గాలు ఎవరైతే పెళ్లికి సంబంధించినటువంటి ఇటువైపు అటువైపు పెళ్లి పెద్దలు ఉంటారో వాళ్ళను బలవంతంగానైనా కానీ ఒప్పించి డిస్కౌంట్లు ఇస్తామని చెప్పేసి వాళ్ళకు రకరకాల ఆశలు చూపెట్టి ఈ దరిద్రాలను మన వివాహ సాంప్రదాయాల్లో కానివ్వండి, లేదా మన తెలుగు సాంప్రదాయాల్లో కానివ్వండి, వీటిని అంటగడుతున్నారు, బలవంతంగా రుద్దుతూ ఉన్నారు.
అందులో భాగంగా ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సినటువంటిది ప్రీ వెడ్డింగ్ షూట్లు అనేటివి. దీని మీద పండితులు అందరూ కూడా గొంతులు చించుకొని అరుస్తూ ఉన్నారు. అయినా కానీ ఎవడూ పట్టించుకోడు. ఈ ప్రీ వెడ్డింగ్ షూట్ల పేరిట రకరకాల దరిద్రాలు విన్యాసాలు చేస్తూ ఎక్కడెక్కడికో వెళ్ళి ఒక్క శోభనం తప్ప మిగతా అవన్నీ కూడా కానిచ్చేస్తూనే ఉన్నారు. శోభనంలో కూడా ఇలాంటి ఆర్గనైజేషన్ కూడా ఇలాంటి మేనేజ్మెంట్లు కూడా చేసేటువంటి దరిద్రాల వీడియోలు కూడా మనం చూసాం. అయితే నేను ఇప్పుడు ఈ వీడియోలో పక్కాగా చెప్పదలుచుకున్నటువంటి విషయం ఏంటంటే, మెహందీ, sangeeth ఈ రెండింటి గురించి ఇప్పుడు నేను కొత్తగా చోటు చేసుకున్నటువంటి అంశాన్ని మీ ముందుకు నేను తీసుకుని వస్తున్నాను. ఈ ప్రీ వెడ్డింగ్ షూట్లు, మెహందీలు, తర్వాత ఈ హల్దీలు, సంగీతులు ఇలాంటివన్నీ కూడా మనము గత కొంతకాలం నుంచి చూస్తూనే ఉన్నాము. ఇవన్నీ కూడా విపరీతమైనటువంటి ధోరణులే అని అన్నీ చెప్పుకుంటూనే ఉన్నాము. అందరూ కూడా సాంప్రదాయవాదులు అందరూ కూడా అరుస్తూనే ఉన్నారు, గొగ్గోలు పెడుతున్నారు. కానీ మునుపటి కంటే కూడా భిన్నంగా ఇప్పుడు sangeeth మరియు హల్దీలు చోటు చేసుకున్నాయి. ఏంటవి అంటే, వధూవరుల కుటుంబాలను ఇరువురిని కూడా ఏదో ఒక రిసార్టులో పెళ్ళిళ్ళను ఒప్పించి, ఏమండి రిసార్ట్లో చేసుకుంటే కనుక మెహందీ మరియు haldi, sangeeth ఇరువురు కలిసి ఒక్కచోట చేసుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుంది అని వాళ్ళను ఒప్పించి, సరే తాహత ఉన్నటువంటి వారు, బాగా ఆస్తి ఉన్నటువంటి వారు, డబ్బుకి లోటు లేనటువంటి వారు రిసార్ట్లు బుక్ చేసుకొని వాళ్ళు వాళ్ళ కర్మను అనుభవించను గాక. ఇలాంటి ఆశలతో ఎక్కువ సంపాదన లేనటువంటి మధ్యతరగతి వాళ్ళు కూడా అప్పులు చేసి మరీ ఇలాంటి రిసార్ట్లు బుక్ చేసుకొని, రిసార్ట్లు కాకపోయినా కానీ ఇంకెక్కడైనా క్లబ్ హౌజులు లాంటి వాటిని ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఉండేటువంటి ఒక విల్లాలను బుక్ చేసుకొని చేసుకునేటువంటివి ఇప్పుడు తయారయ్యాయి కొత్తగా. ఇందులో చాలా మనము ఖచ్చితంగా వ్యతిరేకించాల్సినటువంటి విషయం ఏంటంటే haldi. ఈ హల్దీలో అసలు haldi అనేటువంటిది మన సాంప్రదాయం కానే కాదు. haldi అనేటువంటిది అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎలాంటి బ్యాక్టీరియా వైరస్లు చోటు చేసుకోకుండా, ఈ పెళ్ళిళ్ళు వాళ్ళకు అనారోగ్యం కలగకుండా వాళ్ళకి ఇమ్యూనిటీ పెంచేటువంటి విధంగా పసుపు రాసి వాళ్ళకు స్నానం చేపిస్తూ ఉంటారు. మంగళ స్నానాలు అంటాం మనం వాటిని. మంగళ స్నానం చేయించేటువంటి రోజున ఒళ్ళంతా కూడా పసుపుతో అలిది తర్వాత పసుపు నీళ్లతో స్నానం చేయిస్తారు. పసుపు నీళ్ళతో స్నానం చేయించడం వలన వీళ్ళలో ఇమ్యూనిటీ పెరుగుతుంది. చిన్న చిన్నగా వ్యాధులు లాంటివి దరి చేరకుండా, జలుబు చేయడం కానీ తలనొప్పి లాంటివి కానీ లేకుండా ఈ పెళ్లి వేడుకలు అయిపోయేంత వరకు వాళ్లకు శక్తి ఉండడం కోసము ఈ మంగళ స్నానాలు పసుపుతో ఆచరిస్తారు. ఎందుకంటే పసుపు యాంటీబయాటిక్.
ఇప్పుడు జరుగుతున్నటువంటి దరిద్రం ఏంటి అని అంటే, అమ్మాయి తరఫు వాళ్ళు, అబ్బాయి తరఫు వాళ్ళు ఇరువురు కూడా కలిసి ఒకే వేదికలో అమ్మాయి అబ్బాయి ఈ haldi చేసుకోవడం అనేటువంటి దరిద్రం ఇప్పుడు ట్రెండింగ్గా ఉంది. ఇప్పుడు ఈ కొత్త ట్రెండ్ నడుస్తూ ఉంది. వధూవరుడు కలిసి ఈ haldi స్నానాలు, మంగళ స్నానాలు చేయడం అనేటువంటిది ఎంతవరకు సబబు ఒకసారి ఆలోచించండి. అసలు వాస్తవానికి కూడా అమ్మాయి అబ్బాయి కలవకుండా ఈ haldi చేసినా కానీ, haldi స్నానాలు చేసినా కానీ, అమ్మాయిని కూర్చోబెట్టి అమ్మాయికి స్నానాలు 10 మంది ముందు అమ్మాయికి స్నానాలు పోస్తూ స్నేహితులు బంధువులు అందరూ కూడా వెక్కిరింతల నవ్వులతో స్నానాలు పోస్తూ అమ్మాయి వీడియోలు, అమ్మాయికి సంబంధించిన స్నానపు సన్నివేశాలు, వీడియోలు, ఫోటోలు షూట్ చేస్తూ ఉంటారు. ఒక అమ్మాయి స్నానము ఆ స్త్రీల మధ్యలో జరగాల్సినటువంటి వేడుకను బహిరంగ ప్రదేశాల్లోకి తీసుకొచ్చినటువంటి దరిద్రము మనము ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఆ దరిద్రం అంతా పక్కన పెడితే గనక ఇప్పుడు కొత్త దరిద్రం ఏంటంటే వధువు వరుడు కలిసి మంగళ స్నానాలు చేయడము. దీన్ని ప్రేరేపించినటువంటిది, దీన్ని ఉసిగొలిపినటువంటిది, దీన్ని తయారు చేసినటువంటిది కేవలము ఈవెంట్ మేనేజర్లు మాత్రమే. వాళ్ళ పబ్బం గడుపుకోవడం కోసము, వాళ్ళు సొమ్ము చేసుకోవడం కోసము తయారు చేస్తున్నటువంటివి. మిత్రులారా, ఈవెంట్ ఆర్గనైజర్స్ లారా, నేను అందరినీ చెప్పడం లేదు, మీలో కూడా చాలా మంచి వాళ్ళు కూడా ఉండి ఉంటారు. కానీ 100కి 90% మంది మాత్రం ఇలాగే తయారయ్యారు. Videographers, photographers, event organisers. అమ్మాయి అబ్బాయి అసలు ఒక పక్క పక్కన కూర్చొని స్నానం చేయడం అనేటువంటిది మన సాంప్రదాయమా? వివాహ బంధంలో ఉన్నటువంటి సాంప్రదాయమా అసలు? సరే, ఈవెంట్ ఆర్గనైజర్లకు బుద్ధి లేదు, కానీ పెద్దలకి ఏమయ్యింది? పిల్లలంటే కనుక ఎక్కడో వాళ్ళను వీళ్ళను చూసి మేము కూడా అలా చేసుకుంటాము అని పిల్లలు అనుకుంటారు. కానీ పెద్దలకి ఏమైంది? పెద్దలు చెప్పరాదా? ఇంతకు మించి ఒక ముందడుగు వేసి ఇంతకు శృతి మించినటువంటి పని చేయబోతే కనుక అప్పుడు అడ్డగించుకోరా? తప్పమ్మా అది పనికిరాదని అప్పుడు అడ్డగించుకోరా? అప్పుడు అడ్డుకోరా? అలాంటిది ఇప్పుడు ఎందుకు అడ్డుకోవడం లేదు? మీరు కన్విన్స్ ఎందుకు అవుతున్నారు? ఇది మహాదరిద్రము. వివాహము కుదిరిన తర్వాత, శుభలేఖ రాసుకున్న తర్వాత అమ్మాయి అబ్బాయి మళ్ళీ కలుసుకోవాల్సినటువంటిది కేవలం వివాహ వేదిక మీద, అది కూడా జీలకర్ర బెల్లం పెట్టేంత వరకు మధ్యలో అడ్డుతెర ఉంటుంది. అప్పటి వరకు ఒకరినొకరు చూసుకోకూడదు. ఏమండి శర్మ గారు మరీ ఈ కాలంలో కూడా ఇంత చాదస్తంగా చెప్తారేంటి అని అనుకునేటువంటి వాళ్ళు ఉంటారు. సరే, కాస్త ఆధునికంగా మనం ఆలోచించుకున్నా కానీ వాళ్ళు ఇరువురు ఏదో పనుల మీద, వేరే వేరే పనుల మీద కలిసినప్పటికీ కూడా వివాహము సాంప్రదాయంలోకి వచ్చేసరికి వివాహ వేడుకల్లో మాత్రం కనీసం ఆ 3 రోజుల్లో కూడా ఈ హల్దీలు, ఈ sangeeth లాంటి వాటిల్లో ఇద్దరు కలిసి చేయడం అనేటువంటిది మహా దుర్మార్గం, దారుణం, దరిద్రం.
ఇప్పుడు చోటు చేసుకున్నటువంటి సంఘటన ఇదే. ఇద్దరూ కలిసి ఒకరి మీద ఒకరు పడి బొర్లుతూ మంగళ స్నానాలు చేస్తున్నారు. దీన్ని ట్రెండ్ అనుకుంటున్నారు, దీన్ని ఫన్ అనుకుంటున్నారు, ఇది ఎంటర్టైన్మెంట్ అనుకుంటున్నారు. Entertainment and fun is a part, but marriage is not for fun and entertainment. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈ haldi లో ఇంత దారుణాలు చోటు చేసుకుంటున్నాయి. తర్వాత sangeeth. sangeeth అనేటువంటిది చక్కగా ఆ పెళ్లి పెద్దలందరూ కూడా, పెళ్ళికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా కాస్త రిఫ్రెష్ అవ్వడం కోసము అన్ని బాధలు లేదా అన్ని హడావిడులు, బరువులు ఇవన్నీ కూడా మర్చిపోయి ఆ ఒక్కరోజు అందరూ కూడా సంగీతంలో ఓలలాడుతూ అన్నీ మర్చిపోయి ఆనందంగా తాము కూడా చిన్నపిల్లలయ్యి ఆ సంగీతం అనుకున్నటువంటి గొప్పతనమే అది. శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తి గాన రసం ఫణిహి అని ఆ సంగీతానికి ఉన్నటువంటి మాధుర్యమే అది కనుక అందరూ అన్నీ మర్చిపోయి చక్కగా కలిసిమెలిసి ఆ సంగీతను ఎంజాయ్ చేస్తారు. అందుకోసం సంగీతం అనేది పెడతారు. sangeeth అనేటువంటి దాంట్లో సంగీతాన్ని మాత్రమే ఉంటుంది కానీ సంగీతం ఎక్కడా ఉండదు. దరిద్రమైనటువంటి పాటలకు దరిద్రమైనటువంటి నృత్యాలు ఉంటాయి. ఆ మాత్రం దానికి దాని సంగీతాన్ని పేరు పెట్టడం ఎందుకు? డ్యాన్స్ ఓ డ్యాన్స్ అని పేరు పెట్టుకోవచ్చు కదా. sangeeth అని పెట్టుకున్న తర్వాత ఏదో మొక్కుబడిగా ఈ దరిద్రాలన్నిటికీ కూడా ఒక సాక్షి అన్నట్టుగా శుక్లాంబరధరం అని గణపతి పాట పెడతారు. అక్కడ నుంచి దరిద్రాలు ప్రారంభమవుతాయి. దీనికి ఒక యాంకర్ ఏడుస్తాడు. వీళ్ళందరికీ కూడా, ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా డ్యాన్స్ నేర్పించడం కోసం ఒక కోరియోగ్రాఫర్ని పెడతారు. డ్యాన్స్ రానటువంటి వాళ్ళు డ్యాన్స్ చేస్తే ఎంత చండాలంగా ఉంటుందో అందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా అన్నీ మర్చిపోయి చేసుకుంటారు. సరే, ఒక సరదా అని అనుకుందాం, దాన్ని మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ కూడా అమ్మాయి అబ్బాయి కలిసి ఈ sangeeth నిర్వహించుకోవడం అనేటువంటిది ఇప్పుడు నడుస్తున్నటువంటి ట్రెండ్. దీన్ని ఎవరు అడ్డుకోవాలి? మాలాంటి వాళ్ళము గొంతు చించుకున్నప్పటికీ కూడా మమ్మల్ని పిలుస్తారు, ఏమండి మీరు చక్కగా వ్యాఖ్యానం చేయండి వివాహంలో అని పిలుస్తారు. ఎలా వ్యాఖ్యానం చేయాలనిపిస్తుంది అసలు ఇలాంటి దరిద్రాలన్నీ కూడా చూస్తూ ఉంటే? పెళ్లి గురించి గొప్పగా చెప్పాలనుకుంటే మాకు మా నోటికి అడ్డుపడేటువంటివి ఈ సంఘటనలు అయితే కనుక మీ పెళ్ళిలో మీ పెళ్ళి వ్యాఖ్యానం చేయాలని అంటే కనుక ఈ దరిద్రాలన్నీ చెప్తే ఏం బాగుంటుంది? మీ పెళ్ళికి వచ్చి మిమ్మల్ని అవమానించినట్టు కాదా? ఆలోచించండి ఒకసారి. ఎంతవరకు సబబు ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ట్రెండ్? తల్లిదండ్రులు ఇంత సిగ్గు లేకుండా ఎట్లా ప్రవర్తిస్తున్నారు అసలు? ఎందుకు ఒప్పుకుంటున్నారు?
ఏమండి, ఇది మా పెళ్ళి మా ఇష్టం, మీ పెళ్ళి మీ ఇష్టం కాదు. ఇది సాంప్రదాయానికి సంబంధించినటువంటిది. మీ పెళ్ళి మీ ఇష్టం అంటే కనుక మా కంటపడకుండా ఏ దరిద్రమైనా కానీ చేసుకోండి. వీడియోలు మా జోలికి వస్తే కనుక మా కంటపడితే మేము తప్పకుండా ఇలాగే స్పందిస్తాం. ఏ ప్రపంచంలో ఏ మూలకో పోయి తగలడండి. మీ పెళ్ళి మీ ఇష్టం, ఎట్లాగైనా చావండి. కానీ సాంప్రదాయాన్ని మాత్రము మీ ఇష్టానుసారంగా మార్చుకుంటే కనుక తప్పకుండా ఇదే విధంగా చీల్చి చెండాల్సినటువంటి అవసరము పడుతుంది. సాంప్రదాయవాదులు అందరూ కూడా ఒకవైపున ఇట్లాంటివి తప్పు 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 అని గొంతుచుకొని అరుస్తూ ఉంటే కనుక మీకు మాత్రము సాంప్రదాయాల పేరిట దరిద్రాలన్నీ కూడా మీరు మాకు కనువిందు చేసేట్టుగా తయారు చేస్తారా? అవి కనువిందు కానే కావు ఎంత మార్కు కూడా, అవి దరిద్రాలు. ఆలోచించండి మిత్రులారా, ఓ పెళ్లి పెద్దలారా, ఓ అమ్మాయి అబ్బాయి తల్లిదండ్రులారా, నేటి జనరేషన్లో ఉన్నటువంటి పెళ్లి కూతుర్లారా, పెళ్లి కుమారులారా, యువతి యువకులారా, ఇవి మన సాంప్రదాయాలు కావు కావు కావు. haldi లో అమ్మాయి అబ్బాయి ఒక్కచోట కూర్చొని చేసేటువంటిది సాంప్రదాయం మనది కానే కాదు. sangeethలో ఇరువురు కలిసి చిట్ట పట్టాలు వేసుకొని చేసేటువంటి సాంప్రదాయం మనది కానే కాదు. మీలాంటి వారందరూ చేస్తుంటే కనుక మిగతా వాళ్ళందరూ కూడా ముక్కున వెలుసుకొని ఔరా అని అనుకోవడమే కాకుండా ఎంతోమంది నవ్వుతున్నారు, ఎంతోమంది చండాలంగా బూతులు తిడుతున్నారు. నవ్విపోదురుగాక నాకేంటి సిగ్గు అని అనుకుంటారా? దున్నపోతు మీద వర్షం పడ్డట్టుగా ఉండిపోతారా? ఆలోచించుకోండి. కనీసం ఇప్పటికైనా కానీ ఇలాంటివి మన సాంప్రదాయానికి సంబంధం లేనటువంటివి మాత్రము దయచేసి మన సాంప్రదాయంలో తీసుకురాకండి. ఇలాంటి విషయంలో అందరినీ చైతన్యపరచండి ప్లీజ్. మిత్రులారా, మీ అభిప్రాయం మాత్రము ఈ వీడియో పైన తప్పనిసరిగా అవసరం కనుక తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ విషయాన్ని మాత్రము పెళ్లి చేసుకునేటువంటి ప్రతి ఒక్కరికి కూడా, పెళ్లి పెద్దలకు కూడా షేర్ చేయండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం, సాంప్రదాయాన్ని కాపాడుకుందాం. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.